Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్ సిరీస్ 53. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. ఈ సిరీస్ కొనసాగుతూనే ఉంటుంది మరికొన్నాళ్ళు. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and like this channel and share this channel. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కిందటి నెలలో క్రికెట్ క్రికెట్ అని, తర్వాత తెలంగాణ ఎన్నికలని, మొన్నటిదాకా సీఎం ఎవరని, ఇప్పుడేమో సలార్ ప్రీ రిలీజ్ అని, ఇంకో నెలలో గుంటూరు కారం అని, ఇలా ఏదో ఒకటి చెప్పి టీవీ కతుక్కుని కూర్చోవడమేనా? ఏదైనా బయట పనులు కాసేపు చూసుకుని రమ్మంటే నువ్వెళ్ళు, నీకైతే బస్ ఛార్జీ ఫ్రీ అంటావు. నేను టీ కప్పులో టీ చూడగలను, నువ్వు వరల్డ్ కప్లో వరల్డ్ చూడగలవా? నీ సెల్కి నా అడ్రస్ పంపగలను, నా అడ్రస్కి నీ సెల్ పంపగలవా? Fun status. ఆడవాళ్ళు వయసు ఒక్కటే దాస్తారు, ఆ ఒక్కదానికి తెగ బాధపడిపోతుంటారు. కానీ మగవాళ్ళు ఎన్నెన్ని దాచాలో తెలుసా? బట్టతల దాయాలి, పొట్ట దాయాలి, తెల్ల వెంట్రుకలు దాయాలి, జీతం దాయాలి, ఫోన్లో ఆడవాళ్ళ నెంబర్లు దాయాలి. కష్టాలని మగవాళ్ళకే. భార్యాభర్తలు ఇద్దరు ఓ రెస్టారెంట్లో కలిసి భోజనం చేసేందుకు వెళ్ళారు. ఇద్దరు కూర్చొని ఉండగా సర్వర్ వచ్చి ఆర్డర్ తీసుకొని భోజనం టేబుల్పై ఉంచాడు. భర్త, భోజనం చాలా బాగుంది, తినడం ప్రారంభిద్దాం. భార్య, ఏమండి, తినే ముందు ప్రార్థన చేసే అలవాటు ఉంది కదా, ప్రార్థన చేయండి. భర్త, అది ఇంటి భోజనానికే డియర్, ఇక్కడ వంటవాడికి ఎలా రుచికరంగా వండాలో బాగా తెలుసు. కట్నం ఎందుకు తీసుకుంటారో ఇప్పుడు నాకు అర్థమైంది. పెళ్లి జరిగిన తర్వాత భార్య పెట్టే మానసిక సమస్యలకు నష్టపరిహారంగా భర్త కట్నం తీసుకుంటాడు. ఈ పెళ్ళాలు నస ఎందుకు పెడతారో కారణాలు ఏమిటో నాసా మరియు భారత్ శాస్త్రవేత్తలు వాళ్ళు కూడా కనిపెట్టలేకపోతున్నారు. నేనింతే. లడ్డు భార్యతో వేగలేక చనిపోదామని పాయిజన్ తాగాడు. కానీ హాస్పిటల్లో చావుదాకా వెళ్ళి బతికాడు. అప్పుడే లోపలికి వచ్చిన కాంతం, ఒక్క పని కూడా సరిగ్గా చేతకాదు నీకు, చూడు హాస్పిటల్ బిల్లు 80,000 అయింది, ఇంటికి పద, నీ పని చెప్తా. మోడ్రన్ మదర్. అప్పుడే ప్రసవమై మెలకువ వచ్చింది ఆమెకు. పక్కన తడిమి చూసుకుంది, ఆదుర్దపడింది. బాలింత బాధ అర్థం చేసుకున్న నరసమ్మ, ఇదిగోండి మీ పాప, మనసారా చూసుకోండి చేతికందిస్తూ నవ్వింది. నేను వెతుకుతుంది నా మొబైల్ ఫోన్ అని చెప్పింది బాలింతరాలు. భలే మొగుడు. అప్పటిదాకా ఊరి మీద బలాదు తిరిగొచ్చిన రామారావు భార్యతో, లక్ష్మి ఈరోజు లంచ్లోకి ఏంటి అని అడిగాడు విలాసంగా. ఆ మాటకి బట్టలు ఉతుకుతున్న లక్ష్మికి కోపం నషాలానికి అంటింది. తమాయించుకొని, ఇవాల్టికి నేను ఊరు వెళ్ళాననుకొని మీరే వండుకోండి అంది.
లుంగీ ఎగ్గొట్టి వంటింట్లోకి దూరి కడుపు నిండా వండుకు తిని బయటకు వస్తుంటే నాకేది అని అడిగింది లక్ష్మి. నువ్వు ఊరు నుండి ఎప్పుడొచ్చావు లక్ష్మి? అమాయకంగా ప్రశ్నించాడు రామారావు. పొద్దున్నే భర్తను నిద్రలేపి కాఫీ పెట్టమంది సుజాత. ఇక నా వల్ల కాదు అంటూ కోపంగా చెప్పులేసుకున్నాడు రామనాథం. ఎక్కడికి వెళ్తున్నారు? అడిగింది సుజాత. లాయర్ దగ్గరికి. నీకు విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పాడు రామనాథం. గంట తర్వాత పిల్లిలా వచ్చి కిచెన్లో దూరి కాఫీ చేసి భార్యకిచ్చాడు. ఏమైంది, విడాకులు ఇస్తానన్నారుగా? కాఫీ స్వీప్ చేస్తూ అంది సుజాత. నేను వెళ్ళేసరికి లాయర్ అంట్లు తోముతున్నాడు, గొనిగాడు Ramanatham. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.